దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన KANTHI TV ప్రేక్షకులకు యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు యేసురత్నం అండి. మాది కాట్రావులపల్లి, జగ్గంపేట మండలం. కాట్రావులపల్లిలో జ్యోతిమాపులో దేవుని పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. దేవుడు మమ్మల్ని ప్రేమించి ఇద్దరు కుమార్తెను అనుగ్రహించారు. వారిని దేవుని సేవకు సమర్పించాం. ఇప్పుడు మా పెద్ద కుమార్తె keziah దైవ సందేశాన్ని అందిస్తారు.
ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుని యొక్క ఉచిత కృపను బట్టి మరి ఈ యొక్క దినము మరి యొక్క వర్తమానంతో మేము ముందుకు రావడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి ఎంతగానో ఆయన్ని స్తుతిస్తూ ఉన్నాము. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, మార్పు లేని దేవుడు, మారని దేవుడు, సజీవుడు, విమోచకుడు. ఆయన మనుషుల మాటల్లో మార్పు ఉంటుంది కానీ ఆయన మాటల్లో మార్పు ఉండదు. ఆయన మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా ఉంటుంది. కనుక ఆయన బిడలమైన మనము కూడా ఆయన రూపములో, ఆయన పోలికలో, ఆయన స్వారూప్యమందు మనం చేయబడి ఉన్నాము కనుక ఆయన ఏ విధంగా అయితే నడుస్తున్నాడు, ఆయన అడుగుచాడల్లో మనం నడవాలని, ఆయనకు మహిమకరంగా మనం జీవించాలని ఆయన ఆశపడుతూ ఉన్న దేవుడు. ఈ దినము వర్తమానాన్ని మనం ధ్యానం చేసుకోబోతాం. మరి ఈ దినము ఒక రక్షణ సువార్తను ప్రకటించాలనే ఉద్దేశంతో క్రైస్తవ కుటుంబం నుంచి వింటున్నా, లేదంటే క్రైస్తవేతరుల కుటుంబం అనగా అన్యుల కుటుంబం నుంచి వింటున్నా, ఎవరు వింటున్నా సరే మరి యేసుక్రీస్తు ప్రభువారు లోకరక్షకుడు. మరి ఈ లోకంలో మరి మనిషి యొక్క పాపానికి ఎక్కడ కూడా ప్రాయశ్చిత్తము లేని సమయంలో ఎడ్ల రక్తం వల్ల కానీ, కోళ్ళ రక్తం వల్ల కానీ, దున్నపోతుల రక్తం వల్ల కానీ, దేని వల్ల కూడా మనిషికి మోక్షము లేదు, మనిషికి మంచి మార్గం లేదు. ఆ యొక్క ఆ మంచి మార్గాన్ని లేదా మోక్ష మార్గాన్ని, మోక్ష రాజ్యాన్ని చూపించడం కోసం దేవాతి దేవుడు ఆలోచన చేసి పరమసింహాసనాన్ని, ఆ మహావైభవాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి నరావతారిగా వచ్చాడు. ఎందుకనంటే నీ నా పాపాలు దోషాలు ఆయన వీపు మీద వేసుకుని మనకి ముక్తినివ్వడానికి లేదా మనకు మోక్ష మార్గం ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మరి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని దేవుడు సూటిగా చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఈ లోకంలో ఎన్నో ఎన్నో మార్గాలు ఉన్నాయి, ఎంతమందో ఎతుకుతూ ఉన్నారు, మరి ఎక్కడ మోక్షం ఉంది, ఎక్కడ శాంతి దొరుకుతుంది, మా జీవితాలకు ఎక్కడ మనశ్శాంతి దొరుకుతుందని ఎంతోమంది ఈ లోకంలో ప్రయాణం చేస్తున్నా కూడా వారి జీవితాలకు అర్థం లేదు, లేదంటే వారి యొక్క ప్రశ్నకు సమాధానం దొరకడం లేదు. అయితే దేవాతి దేవుడు లేదా యేసుక్రీస్తు ప్రభువారు సూటిగా ఈరోజు నీకు చెప్తున్న మాట, లేదా నిన్ను పిలుస్తున్న పిలుపు ఏంటంటే, నా దగ్గరికి రా, నేను నీకు రక్షణ ఇస్తాను, నా దగ్గరికి రా, మోక్ష మార్గానికి చేరవేసే మార్గంలో నిన్ను నేను నడిపిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వర్తమానంలోకి మనం వెళ్తాం. ఈరోజు వర్తమానాన్ని విని ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న వాళ్ళు ఇంకనూ బలపడాలి. ఒకవేళ అన్యుల కుటుంబంలో ఉంటే యేసే నిజదేవుడని మనస్సుతో లేదా నోటితో ఒప్పుకొని ఆయనను అంగీకరించినప్పుడు ఆ భయంకరమైన నరకం నుంచి నీవు తప్పించబడతావు, ఆ భయంకరమైనటువంటి మరి ఆ ఉగ్రత నుంచి నీవు తప్పించబడతావు అనే సత్యాన్ని గ్రహించాలని ప్రేమపూర్వకంగా క్రీస్తు పేరిట మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ దినం మన అంశం ఏంటంటే, ఆ చోటు విడిచిపెట్టి రండి. దేవుడు మనకు చెప్తున్నాడు, ఒక చోటు విడిచిపెట్టి రండి. ఏది విడిచిపెట్టి రావాలి? ప్రస్తుత దినాల్లో తల్లిదండ్రులు మరి లేదంటే పెద్దలు పిల్లలకి చెప్పేది మంచి మాట ఏంటంటే, పలానా స్థలానికి వెళ్ళొద్దు, పలానా పని చేయొద్దు, పలానా మార్గంలో మీరు నడవద్దు అని చెప్పినప్పుడు పెద్దల మాట మనం సరిగ్గా వినలేదనుకోండి, పిల్లలమైన మనము మరి నష్టాన్ని చూస్తాం. కాబట్టి ఉదాహరణకు చెప్తున్నాను, బీచ్కి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని కొన్ని ప్రదేశాలలో ఇక్కడ ఊబులున్నాయి జాగ్రత్త, ఈ ప్రాంతం వైపు రావద్దని బోర్డులు పెడుతూ ఉంటారు, హెచ్చరికలు రాస్తూ ఉంటారు. ఆ హెచ్చరికలు చూసి చదివి కూడా గ్రహించిన వారిగా ఏం జరుగుతుందిలే అని వెళ్ళిపోతే నష్టమే తప్ప ఆ ఊబిలోంచి మరలా ఎవరు నిన్ను పైకి లేవనెత్తలేరు. అట్టి రీతిగాని దేవాతి దేవుడు కూడా ఒక చోటును లేదా కొన్ని చోట్లను విడిచిపెట్టి రండి, లేదా ఈ లోకాన్ని విడిచిపెట్టి రండి, ఈ పాపాన్ని విడిచిపెట్టి రండి, ఈ అపవిత్రత కలిగిన ఈ యొక్క ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టి నా దగ్గరికి రండి. ఎందుకంటే ఈ మలిన ప్రపంచము ఒకనొక దినాన్ని మిమ్మల్ని ఏం చేస్తుందంటే ఆ భయంకరమైన నరకానికి తీసుకువెళ్తుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, అక్కడ మిమ్మల్ని రక్షించేవారు ఉండరు, మీ గతి చూసే వాళ్ళు ఉండరు, మీ స్థితి పట్టించుకునే వాళ్ళు ఉండరు. కాబట్టి మీరు జాగ్రత్తగా నా యొద్దకు వస్తే, నేను నడిపించే మార్గంలోనికి మీరు వస్తే, నేను చూపించే చోటుకు మీరు వస్తే దీవించబడతారు, రక్షించబడతారు, ఉగ్రత నుంచి తప్పించబడతారని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈరోజు మన అంశం ఏంటంటే, ఆ చోటు విడిచిపెట్టి రండి. ఆ యొక్క ఆజ్ఞ లేదా సూచన లేదా హెచ్చరిక ఈరోజు ఎవరితో బైబిల్ గ్రంథంలో మాట్లాడారో, మనతో వింటున్న మనతో దేవాతి దేవుడు ఏం మాట్లాడాలనుకుంటున్నారో ప్రార్థన పూర్వకంగా విందాం. మరి బైబిల్ గ్రంథంలో ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయంలో సొదొమ గొమొర్రా పట్టణముల గురించి కొన్ని విషయాలు వ్రాయబడతాయి.
మరి అబ్రహాము తన అన్న కొడుకైనటువంటి లోతును తనతో పాటు వెంట పెట్టుకున్నాడు. అబ్రహాము సంపద, లోతు సంపద అధికమైపోయినప్పుడు వారి పశువుల కాపరులకు వీరి పశువుల కాపరులకు కలహాలు వస్తున్నప్పుడు అబ్రహాము ఏమాత్రము కూడా మరి కలహాలు అలాంటివి ఇష్టం లేడు కాబట్టి తన అన్న కొడుకుని లోతును పిలిచి, మరి మీకు మాకు గొడవలొద్దు, కలహాలొద్దు, కానీ మరి మీకు ఇష్టమైన స్థలానికి మీరు వెళ్ళిపోండి లోతుకు చెప్పినప్పుడు, నిజానికి తన తండ్రి తర్వాత తండ్రిగా మరి పరిగణించబడుతున్న అబ్రహామును ఏమని లోతు అడగాలంటే, నాన్న మరి మీరు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి నేను వెళ్తాను తప్ప నేను వెళ్ళిపోవడం కాదు, లేదా మేము వెళ్ళిపోవడం కాదని తండ్రిని సలహా అడగకుండా ఒక ప్రదేశమట, అది ఏదైనా తోట వలె పచ్చగా ఉందని, కన్నులకు ఇంపుగా ఉందని లోతు ఆనందపడి ఆశ్చర్యపడిపోయి సంబరపడిపోయి ఆ ప్రాంతానికి తన స్వనిర్ణయంతో, స్వంత నిర్ణయంతో సొదొమ గొమొర్రా పట్టణాన్ని ఎంచుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పట్టణం ఎంచుకున్నాడు. సరే, అక్కడ నివాసం చేస్తూ ఉన్నాడు, అక్కడ కాపురం చేస్తూ ఉన్నాడు. అయితే పద్దెనిమిదవ అధ్యాయంలో కనుక మనం చూస్తే ఒకసారి పద్దెనిమిదవ అధ్యాయము ఆదికాండము ఇరవైవ వచనంలో ఒకసారి చదువుదాం. మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుక వాటి పాపము బహు భారమైనది గనుక. దేవునికి స్తోత్రం. సొదొమ గొమొర్రా ప్రజల యొక్క పాపము బహు ఘోరమైనదట. చాలా భయంకరమైన నీచమైన దేవునికి మరి అయిష్టమైన కార్యాలు, దేవుని ఉగ్రతకు చోటిచ్చేటటువంటి కార్యాలు వాళ్ళు చేస్తున్నప్పుడు దేవాతి దేవుడు వారి క్రియలను, వారి దోషక్రియలను, వారి దుష్కార్యాలను చూడలేకపోయాడట. వాటిని గూర్చిన సొదొమ గొమొర్రా పట్టణాలు గూర్చిన మొర గొప్పగా ఉంది కాబట్టి నేను ఒకసారి వెళ్ళి దర్శిస్తాను, ఆ యొక్క పరిస్థితి నా కళ్ళారా చూసొచ్చి నేనే తీర్పు తీరుస్తాను అనుకుని బయలుదేరుతున్న సమయంలో మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఆ యొక్క దేశములో లేదా పట్టణములో లోతు అనగా దేవుణ్ణి కలిగినటువంటి లోతు తండ్రి దగ్గర భక్తి నేర్చుకున్నాడు, విశ్వాసాన్ని నేర్చుకున్న లోతు ఆ సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నాడని, తనను కాపాడాలని, తనను రక్షించాలని ఉద్దేశంతో మరి పంతొమ్మిదవ అధ్యాయంలో దేవుని దూతలు బయలుదేరడం మనం చూస్తాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రస్తుత దినాల్లో మరి భర్త చర్చికి వస్తే భార్య రాకపోవడం, లేదంటే ఒకరు వస్తే కుటుంబంలో మిగతా వాళ్ళు లోకానుసారంగా ఉండడమో, నమ్ముకుని కూడా లోకంలో ఇష్టానుసారంగా జీవించడమో మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి ఒక్కరే కుటుంబంలో దేవుని రాజ్యానికి చేరి మిగిలిన వాళ్ళు నరకానికి వెళ్ళిపోతే ఎంత భయంకరమైనటువంటి అది ఘోరమో, ఎంత భయంకరమైన బాధను మనం అనుభవించాలో ఒకసారి ఆలోచన చేసి, ఒకవేళ వర్తమానం వింటున్న నీవు నీవే మారి ఊరుకున్నావేమో, మిగతా వారి కోసం భారంతో ప్రార్థన చేయడం లేదేమో, భారంతో ప్రార్థన చేయి. ఎంతోమంది ఆత్మ నశించిపోతూ ఉన్నారు, ఎంతోమంది యవనస్తులు నశించిపోతున్నారు, వాళ్ళందరి గతి నరకమే ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి వాళ్ళ కొరకు మరి సామెతల భక్తులు చెప్పినట్లుగా నాశనముకు లోగుచున్న వారిని నీవు రక్షింపవా? మరి నీవు చావునకై పట్టబడిన వారి కోసం నువ్వు ప్రార్థన చేయవా అని సామెతల భక్తులు అడుగుతున్నట్లుగా నీవు భారంతో ప్రార్థన చేయాలి. ఎందుకంటే అబ్రహాముతో దేవుడు చెప్తాడు, ఆ సొదొమ గొమొర్రా పట్టణాలు నాశనం చేయడానికి నేను వెళ్తున్నాను, కాబట్టి ఆ విషయాన్ని నీకు దాచటం లేదు అబ్రహాం అన్నప్పుడు, అయ్యా అందులో ఒక్కరు నీతిమంతులు నాకు కాపాడుతావా అని అబ్రహాం అడుగుతున్నాడు. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఇంకా ఎంతమంది నీ కుటుంబంలో రక్షించబడాల్సిన వాళ్ళు ఉన్నారు, ఎంతమంది నరకానికి దగ్గరగా చేరువైపోతూ ఉన్నారు. వారందరి భారం నీ మీద ఉందని మర్చిపోకు. వారి కోసం ఎక్కువగా భారంతో ప్రార్థన చేయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆ యొక్క దూతలు సొదొమ గొమొర్రా పట్టణానికి ప్రయాణమయ్యారు. ప్రయాణమైనప్పుడు ఆ యొక్క ప్రజలు, ఆ పట్టణపు ప్రజలు ఎంత భయంకరులంటే ఆ లోతుని అడుగుచున్నారు, మీ ఇంటికి ఎవరో వచ్చారు కదా రాత్రి, వారితో పాపం చేయడానికి బయటికి పంపించన్నప్పుడు, అయ్యలారా ఇంత పాతకం మీరు కట్టుకోకండి, వారు దేవుని పక్షంగా మా ఇంటికి వచ్చారు, వారిని గౌరవంగా పంపించాలన్నప్పుడు ఆ యొక్క మనుష్యుడు భయంకరంగా దొమ్మిగా ఆ యొక్క లోతు ఇంటిలోకి ప్రవేశిస్తున్నప్పుడు దేవుని దూతలు వారి కంటికి మబ్బులు కలుగ చేసి, వారి కంటికి అంధత్వం కలుగ చేసి ఆ ప్రాంతం నుంచి తప్పించుకొని వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతకి ఎందుకు వచ్చారంటే లోతు ఇంటికి రక్షణ సువార్త ప్రకటించడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. లోతుతో మాట్లాడుతూ ఉన్నారు ఆ యొక్క దూతలు. ఏమనంటే చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, లోతుతో చెప్తూ ఉన్నారు, నీ యొక్క అల్లుళ్ళు, నీ కుమార్తె, నీ భార్య ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళిపోండి, ఇక్కడ భయంకరమైన ఉగ్రత కృమ్మరించబడుతుంది అని చెప్తూ ఉన్నప్పుడు ఆ దూతలు చెప్పి వెళ్ళిపోయారు. ఆ దూతలు చెప్పి వెళ్ళిపోయినప్పుడు ఆ తరువాత లోతు తన అల్లులతో చెప్తున్నాడు. చూడండి, ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని జాగ్రత్తగా చదివితే, లోతు బయటకు వెళ్ళి తన కుమార్తెలను పెండ్లాడనయ్యిన తన అల్లులతో మాట్లాడి, లెండి, ఈ చోటు విడిచిపెట్టి రండి, యెహోవా ఈ పట్టణము నాశనము చేయబోచున్నాడని చెప్పెను. అయితే అతడు తన అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేయువాని వలె ఉండెను. దేవునికి స్తోత్రం కలుగును. లోతు చెప్తున్నాడు, అల్లులతో కూతురులతో చెప్తున్నాడు ఏమనంటే, లెండి, ఈ చోటు విడిచిపెట్టండి, ఇది భయంకరమైన పాపమునకు పాతుకుపోయినటువంటి ఈ ప్రదేశాన్ని విడిచిపెట్టండి, ఎందుకంటే దేవుని ఉగ్రత ప్రారంభం కాబోతుంది, దేవుని ఉగ్రత ఈ యొక్క పట్టణం మీద రాబోతుంది. దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు కాబట్టి మనం తప్పించుకొని వేరే మార్గానికి వెళ్దామని చెప్పినప్పుడట లోతు అల్లుళ్ళ దృష్టికి ఎగతాళి చేసేవాళ్ళుగా కనిపించాడు. ప్రస్తుత దినాల్లో కూడా యేసుప్రభు నమ్ముకోండి అమ్మా, మీకు రక్షణ వస్తుంది. యేసుప్రభు నమ్ముకుంటే ఆ భయంకరమైన నరకం నుంచి తప్పించబడతారని చెప్తుంటే చాలామందికి కూడా ఎగతాళిగా అనిపిస్తుంది. కానీ ఒకనొక సమయం తెలుస్తుంది, అయ్యో ఆ రోజు వాళ్ళు బోధించారే, ఆ రోజు చర్చిలో వాక్యాలు మైక్లోంచి వినబడుతున్నప్పుడు మేము పెడచెవిన పెట్టామే, ఈరోజు ఈ భయంకరమైన ఉగ్రత అనుభవించాల్సి వస్తుంది అని బాధపడే రోజు రాబోతుంది. కాబట్టి ఒకవేళ లోతు అల్లుల్లాగా ఎగతాళి చేస్తున్నావేమో, మీ ఇంటి వారిని చూసి చర్చికి వెళ్తున్నప్పుడు, దేవుని ప్రార్థనకు వెళ్తున్నప్పుడు ఎగతాళి చేస్తున్నావేమో. దయతో ఎగతాళి ఆపివేసి ఎందుకు దేవుని తెలుసుకోవాలి. చాలామంది యేసుప్రభుని ఎందుకు నమ్ముకున్నారంటే, పెళ్ళైతే నమ్ముకుందాం అనుకున్నామండి, మా అబ్బాయికి ఉద్యోగం వస్తే నమ్ముకుందాం అనుకున్నామని చెప్తారు. అయితే దేవుడు నీకు సమస్తము ఇస్తాడు. అయితే యేసుప్రభుని మనం ఎందుకు నమ్ముకోవాలంటే ఆ భయంకరమైన నరకం నుంచి తప్పించబడి, భయంకరమైన తీర్పు నుంచి తప్పించబడి దేవుని యొక్క రాజ్యం మనకు మనం బాట వేసుకోవడానికి యేసు ప్రభుని నమ్ముకున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలో మోక్ష మార్గం కోసం ఎంతోమంది వెతుకుతున్నారు, కానీ ఎవరికి మోక్షము దొరకదు. ఎందుకంటే మార్గము ఒక్కటే, ఆయనే సత్యమైన మార్గము. యేసు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అని చెప్పారు. నా ద్వారానే తప్ప ఎవరునూ తండ్రి యొద్దకు రాలేదు అని చెప్పారు. కనుక గుర్తుపెట్టుకొని, ఒకవేళ హేళన చేసేవాడిగా ఉన్నావేమో, హేళన చేసేదానిగా ఉన్నావేమో ఒకసారి పరీక్షించుకో. ఆ యొక్క ఉగ్రత నుంచి తప్పించబడడానికి అవకాశం ఇచ్చినప్పటికీ కూడా లోతు అల్లుళ్ళు మామగారిని హేళన చేసి బయటికి వెళ్ళిపోయారు వాళ్ళు. అయితే ఈ లోపల ఉగ్రత రాబోతుంది, దేవుని టైం అయిపోతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి యొక్క మొర్ర దేవుని సన్నిధిలో భారం బహు ఎక్కువైపోయిందట. అయితే అగ్ని గంధకాలు ఆకాశం నుంచి కురవబోతూ ఉన్నాయి. మరి ఈ లోతు తన కూతుర్లు, తన భార్య ఆ టైంలో అల్లుళ్ళు బయటికి వెళ్ళిపోయారు ఎగతాళి చేసి. అన్నీ సర్దుకుని వెళ్ళిపోతున్నప్పుడు ఆ భార్య కూడా, అయ్యో నా ఇల్లు ఏమైపోతుంది, నా యొక్క సంపద ఏమైపోతుంది, ఇక్కడ సంపాదించిన సంపాదన ఏమైపోతుందనట వెనక్కి చూసిందంట. ఆ వెనక్కి చూసిన కారణంగా వెంటనే అక్కడే ఉప్పు స్తంభం అయిపోయింది. చూడండి ఎంత భయంకరమైన పరిస్థితి. ఈరోజు చాలామంది కూడా రక్షణ తీసుకున్న లోకానుసారమైన జీవితం, రక్షణ తీసుకున్నా కూడా అన్యుల వలె జీవిస్తూ ఉన్నారు. దేవుని తెలుసుకుని కూడా దేవుని వాక్యానుసారంగా జీవించకుండా ఇంకా ఆ లోకాశల మీదే వారి యొక్క జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళతో ఒకవేళ లోతు భార్య వంటి తీర్పు నీకు వస్తుందేమో, ఆ తీర్పు రాకముందే నువ్వేం చేయాలంటే వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకు వేగిరపడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ చోటు విడిచిపెట్టి రండని ప్రమాదపు హెచ్చరిక. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో సునామీ వస్తుంది, మీరు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి అని అంటే చాలామంది జాగ్రత్త పడుతూ ఉంటారు, అన్నీ కూడా మరి జాగ్రత్త చేసుకుంటూ ఉంటారు. అయితే నిత్య నరకాన్ని తప్పించడానికి కూడా ఒక అలర్ట్ని దేవుడు ఇస్తున్నప్పుడు, ఒక సూచన, ఒక హెచ్చరిక ఇస్తున్నప్పుడు నువ్వేం చేయాలంటే జాగ్రత్త పడాలి. హల్లెలూయా. ఏం పడాలమ్మా? జాగ్రత్త పడాలి. కాబట్టి లోతు అల్లులు ఎగతాళి చేసేవారిగా అయ్యారు. అయితే వాళ్ళు ఆ టైంలో అగ్నిగంధకాల్లో కాలిపోయారు, బయట ఉన్నారు. కాబట్టి లోతు తన కూతుర్లిద్దరూ, తన భార్య భార్య కూడా ఉప్పు స్తంభం అయిపోయింది. లోతు తన కుమార్తెలు బయటికి, అది కూడా దేవుడు చూపించిన స్థలానికి వాళ్ళు వెళ్ళలేకపోయారు. దగ్గరున్న సోయరు అనే ప్రాంతానికి వెళ్ళారు. అయితే ప్రియమైన ఈ వర్తమానం ద్వారా దేవుడు కొన్ని విషయాలు మనకి చెప్పాలనుకుంటున్నారు. ఏంటి అని అంటే, మరి ఆ చోటు విడిచిపెట్టి రండి. ఏ చోటులో మనం కూర్చోవాలి, ఏ చోటు మనం ఎన్నుకోవాలి, ఏ చోటులో మనం నిలవబడాలో పరిశుద్ధాత్మ దేవుడి రోజు ఈ రక్షణ సువార్త ద్వారా నీతో, నీ కుటుంబంతో, మరి వర్తమానం చూసిన ప్రతి ఒక్కరితో కూడా దేవుడు మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. ఏంటి అని అంటే, మరి కీర్తనలు ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి మనం చదివితే అందులో చక్కటి కీర్తనలు సండే స్కూల్లో కూడా మనం నేర్చుకుంటూ ఉంటాం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రములను ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఈ లోకములో ఎన్నో ధన్యతలు, ఎన్నో ఎన్నో శ్రేష్టమైన ఉండొచ్చు. అయితే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దాని ప్రకారంగా జీవించటమే గొప్ప ధన్యత. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ చోటు విడిచిపెట్టి రండి అన్నాడు. ఏ చోటును మనం ఎన్నుకోవాలి, ఏ చోటులో మనం కూర్చోవాలి, ఏ చోటులో మనం నిలబడాలో ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు సూటిగా కొన్ని విషయాలు మనకి నేర్పించబోతున్నాడు. చూడండి, మరి దుష్టుల ఆలోచన చొప్పున నడవక. ఫస్ట్ ఏ ఆలోచన చొప్పున మనం నడవకూడదట? దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. దుష్ట ఆలోచనలు, మంచం మీద పరుండి మోసక్రియలు ఆలోచించే వారికి శ్రమ అని బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదట. మరి ఎందుకంటే ఆ దుష్ట ఆలోచనలు ఏం చేస్తారంటే ఎవరిని పడగొట్టాలా, ఎవరి మీద కీడు మరి మోపాలా, ఎవరి మీద నింద మోపాలా, ఎవరిని నాశనం చేయాలా, ఎవరిని అంతం చేయాలి దుష్టులు ఆలోచన చేస్తూ ఉంటారట. ఒకవేళ అలాంటి దుష్ట ఆలోచన మనం ఆలోచించినప్పటికీ ఈరోజు వర్తమానం ద్వారా ప్రభువా నా ఆలోచనలు మార్చు, నా దుష్ట తలంపులను మార్చు, నా దుష్ట వైఖరిని నువ్వు మార్చమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. వారు కీడు చే నిద్రింపరు. సామెతలు గ్రంథంలో చెప్తాడు, రా మనందరికీ ఒకటే సంచి, మనం వెళ్ళి పలానా వ్యక్తి ప్రాణాన్ని పొంచి ఉందాము, వాడి ప్రాణాన్ని తీసేద్దామని చెప్తారట. దుష్ట ఆలోచన. ప్రియమైన యవనస్తులారా, ఎవరైనా మీకు ఇలాంటి దుష్ట ఆలోచన చెప్తున్నప్పుడు వారి ఆలోచన చొప్పున మీరు నడవటానికి వీల్లేదు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు. ఏ చోటులో మనం నడవాలి, ఏ ప్రదేశంలో మనం నడవాలి, ఏ ప్రాంతంలో మనం నడవాలో బైబిల్ గ్రంథంలోంచి మనం ఎలాగ నడవాలో చెప్తున్నాడు. చూడండి, కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూద్దాం. ఈ లోకములో క్రైస్తవులు క్రైస్తవులుగానే మనం నడవాలి. హల్లెలూయా. కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారము విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు ఆయన యందు నడుచుకోండి. హల్లెలూయా. ఏం చేయాలంటే ఇంటి వలె కట్టబడుచు, ఏ ఇల్లు? బండ మీద కట్టబడిన ఇల్లు వలె కట్టబడుచు విశ్వాసంలో వేరు పారిన వారే దేవుని అడుగు జాడల్లో మనం నడుచుకోవాలట, కానీ దుష్టుల ఆలోచన చెప్పుడు కాదట మనం నడవడం. కాబట్టి ఈరోజు నువ్వు ఎవరి ఆలోచన ప్రకారం నడుస్తున్నావు? శరీరం చెప్పే ఆలోచన ప్రకారంగా నడుస్తున్నావా? స్నేహితులు చెప్పే ఆలోచన ప్రకారంగా నడుస్తున్నావా? దుష్టుడు ఇచ్చే ఆలోచన ప్రకారం నడుస్తున్నావా? అపోస్తలుడైన పౌలు గారు ఏమన్నారు తెలుసా? నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకోండి. హల్లెలూయా. చూసారా ఏమంటున్నాడండి? ఎంత చక్కటి మాట చెప్పాడు. నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను. ఎంత ధైర్యం అండి, క్రీస్తును పోలి నడుచుకున్నానని ధైర్యంగా మంచి స్టేట్మెంట్ ఇచ్చాడు అపోస్తలుడైన పౌలు గారు. నన్ను పోలి నడుచుకుని చెప్పాడు. కాబట్టి విశ్వాసంలో వేరు పారిన వారే కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ఇంటి వలె మరి దేవునిలో మీరు ఎలాగ దేవుని అంగీకరించారో అట్టి మాదిరిగానే మీరు నడుచుకోవాలి. ఫస్ట్ మాట.
దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. ఎందుకు దేవుడు మాట్లాడుతున్నారు? కొన్ని చోట్లను మీరు విడిచిపెట్టారు. ఏ ఏ చోట్లు అంటే దుష్టులు కూర్చుండే చోటును మీరు కూర్చోకూడదు, దుష్టులు నడిచే మార్గములో మీరు నడవకూడదు, దుష్టులు ఆలోచించే ఆలోచనలో మీరు నడవకూడదు అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎలాగా నడవాలట? ఇంటి వలె కట్టబడుచు. చూడండి వాక్యంలో చక్కగా రచాడు, ఇంటి వలె కట్టబడుచు ఆయన యందు వేరు పారిన మీరు నేర్చుకున్న ప్రకారం విశ్వాసంలో స్థిరముగా. హల్లెలూయా. అటువంటి స్థిరులుగా మనం దేవుని ఆలోచన ప్రకారంగా నడవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండో విషయం, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక. ఎక్కడ మనం నిలవబడకూడదట? పాపుల మార్గం నిలబడకూడదు. మరి చాలా మందికి మరి ఆ యొక్క పాపపు ప్రదేశాలు లేదా మద్యం తాగే ప్రదేశాలు నిలవబడి పాపమును మరి లేదంటే ఆ మద్యమును త్రాగుతూ దేవునికి అవిధేయంగా జీవిస్తుంది. ఎందుకు నేను ఈ మాటలు చెప్తున్నానంటే దేవుని తెలుసుకుని కూడా చాలామంది ఇంకా లోకానుసారమైన పద్ధతులు మానకుండా జీవిస్తూ ఉన్నారు. వాళ్ళతో దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి పాపుల మార్గం నిలవకు. ఏ మార్గంలో నీవు నిలబడాలి, ఎక్కడ నీవు నిలబడాలి తెలుసా? దేవుడు చెప్తున్నాడు, ఎఫెసీయులకు రాసిన పత్రికలో అంటాడు, అపవాదిని ఎదిరించటకు శక్తివంతులు అవడానికి మనం నిలబడాలట. హల్లెలూయా. ఈ లోకాన్ని జయించడానికి శక్తివంతులు అవ్వగలగడానికి మనం నిలబడాలి. ఆయన ఎదుట శక్తిని మనం సంపాదించుకోవాలి. ఇంకా మనం ఎక్కడ నిలబడాలో తెలుసా? బైబిల్ గ్రంథంలో చూడండి, ఒకటవ యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ఏమని సెలవిస్తూ ఉందంటే, కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడి యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యం కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండండి. హల్లెలూయా, thank you lord. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న పిల్లలారా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ధైర్యముగా, అంటే భూలోకములో ఆయన చెప్పిన అడుగు జాడలో నడిచినప్పుడు ధైర్యంగా ఆయన ఎదుట మనం నిలబడ. ఎక్కడ మనం నిలబడుతున్నాం? ఏ ప్రాంతాల్లో నువ్వు నిలబడుతున్నావు? అపవిత్రత కలిగిన చోట్లలో నువ్వు నిలబడుతున్నావా? నలుగురు కూర్చొని అపహాస్యం చేస్తూ మరి రకరకాలుగా మాట్లాడుకునే వారి మధ్య నువ్వు నిలబడి ఉంటున్నావా ఆసక్తికరంగా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు నిలబడిన స్థలం ఎలాగుంది? ఏ ప్రాంతంలో అన్యాయపు ప్రాంతంలో నిల నిలబడ్డావా? జాగ్రత్తగా చూసుకో. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండే చోటు కూర్చుండక, ఈ చోట్లన్నింటిని మనం ఏం చేయాలట? ఈరోజు ఆ చోటు విడిచిపెట్టి రండి అన్నాడు. ఈ చోట్లను విడిచిపెట్టి రావాలి. ఎక్కడ కూర్చోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా? దేవుని పాదాల దగ్గర మనం కూర్చోవాలి. మరి ఎక్కడ కూర్చుంది? దేవుని పాదాల దగ్గర ఉత్తమమైన వాటిని నేర్చుకోవడానికి మరి కూర్చుని ఉంది. దేవుని దగ్గర మనం కూర్చొని నేర్చుకోవాలి. ఆ యొక్క సేన దయ్యములు పట్టిన యవనస్తుడు ఏం చేశాడు తెలుసా? స్వస్థచిత్తుడైన తరువాత దేవుని పాదాల దగ్గర కూర్చున్నాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని పాదాల దగ్గర కూర్చుని నీకు టైం లేదు, నాకు సమయం లేదండి, నేను ఎంతగా బిజీ అయిపోయానని అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి దేవుడు ఖాళీ చేస్తే మన బిజీ అంతా కూడా పక్కకి వెళ్ళిపోతుంది. దేవునికి ఇవ్వాల్సిన సమయం నువ్వు ఇస్తున్నావా? దేవునికి ప్రార్థన చేయాల్సిన సమయం నువ్వు చేస్తున్నావా? దేవునితో గడపవలసిన సమయం నువ్వు గడుపుతున్నావా? బిజీ అయిపోతున్నాను తప్పించుకుంటున్నావా? ఆ స్థలాన్ని విడిచిపెట్టరా. ఏ స్థలం? దుష్టులు ఉండే స్థలం, దుష్ట ఆలోచన చెప్పే స్థలం, పాపులు నిలిచే స్థలం, అపహాసకులు కూర్చుండే స్థలం విడిచిపెట్టిరా.
లోకాన్ని, పాపాన్ని, అపవిత్రతను విడిచిపెట్టి మూర్ఖులైన ఈ తరము వారికి వేరుగా ఉండండి అని దైవ లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, భూలోకమంతా చెడిపోయినప్పుడు, భూలోకమంతా కూడా మరి నశించిపోతున్నప్పుడు నోవాహు ఒక్కడే కృప పొందేవాడిగా నిందారహితుడిగా ఉన్నాడట. నీవు ఎందుకు అలా ఉండకూడదు? ప్రియమైన దేవుని బిడ్డలారా, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి మరి అది వెర్రితనముగా ఉందట. రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. కనుక ప్రియమైన దేవుని జనాంగమా, లోతు అల్లులు ఎగతాళి చేసేవారిగా మిగిలిపోయారు. ఎగతాళి చేస్తే ప్రయోజనం లేదు, కానీ నీ జీవితాన్ని మార్చుకొని లోక రక్షకుడు నీకు మార్గాన్ని, మోక్షాన్ని చూపించగలిగిన దేవుని యొక్క సన్నిధానంలో నీవు రావాలి. నీ యొక్క మోకాళ్ళు వంగాలి, నీ నోటితో ఆయన ఒప్పుకోవాలి. ఈ లోకంలో నువ్వు ఎక్కడికెక్కడ ఎన్ని ప్రయత్నాలు, ఎన్ని యాత్రలు చేసినా ప్రయోజనం లేదు. కానీ ఒకడు లోకమంతా సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం అని అడుగుతున్నాడు. ఒకవేళ నీకు అన్నీ ఉండొచ్చు, దేవుడు నీ జీవితంలో లేడేమో, అన్నీ ఉండొచ్చు, శాంతి లేదేమో, నీ దగ్గర అన్నీ ఉన్నాయి కానీ సమాధానం లేదేమో. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. రక్షణ సువార్తను అంగీకరించు, యేసుక్రీస్తు ప్రభు నీ సొంత రక్షకుడిగా అంగీకరించు. పాపాన్ని విడిచిపెట్టు, త్రాగుడు విడిచిపెట్టు, వ్యభిచారాన్ని విడిచిపెట్టు, లోక అన్యాయ పాప క్రియలను విడిచిపెట్టి దేవుని మార్గంలో నువ్వు నడిస్తే ప్రశాంతంగా ఆయన ఉండే రాజ్యంలో నువ్వు చేరగలుగుతావు. అంతేకాని మరి నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తే, లోకానుసారంగా నువ్వు జీవిస్తే ఆ ఎగతాళి చేసిన లోతు అల్లులు అగ్ని గంధకాల్లో కాలిపోయారు. రేపొద్దుట నీ కొరకు నా కొరకు సిద్ధపరచబడిన, అనగా మరి దేవునికి అవిధేయులుగా జీవిస్తున్న వారి కొరకు సిద్ధపరచబడిన తీర్పు ఏంటి అని అంటే నరకం. కనుక దేవుడు మాట్లాడుతున్నాడు, చోటు విడిచిపెట్టరండి అంటున్నాడు. కనుక విడిచిపెడదాం, దేవునికి ఇష్టం లేని కార్యాలు విడిచిపెడదాం, ఆయనకి ఇష్టంగా జీవిద్దాం. దేవుడు ఈ వర్తమానాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. పరమందు ఆశీర్వమైన తండ్రి, నీకు వందనాలు. ఏ చోట్లను విడిచిపెట్టాలో, ఏవి విడిచిపెడితే మాకు ప్రయోజనమో, మా ఆధ్యాత్మిక జీవితంలో ఒక రక్షణ సువార్తని ఈ దినం ప్రజలకు అందించి ఉన్నాను ప్రభా. వారి జీవితంలో రక్షణ కార్యం జరిగించండి. ఒక్క పాపి మారితే పరలోక రాజ్యములో ప్రభా ఎంతో దూతలు ఆనందిస్తారు, సంతోషిస్తారంటున్నావు ప్రభా. ఒక్క ఆత్మను పట్టుకోండి నైనా. యవనస్తులు అనేక మంది నశించిపోతున్నారు. వారు ఏ స్థలంలో కూర్చుంటున్నారో, ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో వారికే తెలియకుండా నాశనం అయిపోతున్నారయ్యా. అనేక మంది నిన్ను తెలుసుకొని కూడా వారి ఇష్టానుసారమైన జీవితాలతో జీవిస్తూ ఉన్నారు ప్రభా. కానీ మా చిత్త ప్రకారం కాదు, కానీ మా స్వబుద్ధిని ఆధారం చేసుకోవడం కాదు, కానీ నీ చిత్త ప్రకారంగా ప్రభు. లోతు కూడా తండ్రి తన నీవు చూపించిన చోటుకు వెళ్లకుండా తనకి ఇష్టమైన చోటుకు వెళ్ళాడైతే తన భార్య లోకాన్ని చూసి తను వెనక్కి చూసి ఉగ్రతకు గురైపోయింది. అల్లుళ్ళు ఎగతాళి చేసి ఉగ్రతకు గురైపోయారు. అయితే వర్తమానం చూసిన ప్రతి ఒక్క బిడ్డతో, వారి జీవితాలతో, వారి కుటుంబాలతో మాట రక్షణ, వారి కుటుంబానికి రక్షణ భాగ్యం అందించండి. భయంకరమైన నరకం నుంచి తప్పించండి. ఆత్మల పట్ల భారం కలిగి ప్రార్థించేవారిగా ప్రభు. అబ్రహాం అంటున్నాడు, నీతో మాట్లాడడానికి దుమ్మును ధూళునై మాట్లాడ తెగించుచున్నాను అంటున్నాడు ప్రభు. అట్టి సమర్పణ, అట్టి భారభరితమైన ఆత్మను, ఆత్మల సంపాదన, ఆత్మల రక్షణ కొరకు ప్రయాసపడేట్టు కృప చూపించండి.
ఒక ఆత్మనైనా రక్షించండి ప్రభువా. వర్తమాన ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి వారి సమస్యలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి విడుదల కలిగించి రోగులు ముట్టి స్వస్థపరిచి మమ్మల్ని అందరినీ రాజ్యము కొరకు రాకడ కొరకు సిద్ధపరిచి జీవించిన కొన్నాళ్ళైనా నీ కొరకు నీలాగా నీవు నడిచిన అడుగు జాడల్లో నడిచినట్లుగా సహాయము దయచేయమని ప్రార్థనామాలు నీ సన్నిధికి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ప్రశస్తమైన నామంలో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బాగా దీవించి ఆశీర్వదించిన గాక. God bless you all.
నిన్ను చూడాలని యేసయ్యా, నిన్ను చేరాలని నాకు ఆశయ్యా, నీతో ఉండాలని కోరిక, నీలా ఉండాలని తలంపు, నా హృదయంలో ఉప్పొంగే నీ ధ్యానమే, నీ గానమే, నిన్ను చూడాలని యేసయ్యా. ప్రేమ జాలి దయా కనికరం కలిగిన నీ మోము చూడాలని నాలో ఆశ కలుగుచున్నది, నా ఆశంతా నీవేనయ్యా. నాలో ఆశ కలుగుచున్నది, నా ఆశంతా నీవేనయ్యా. నిన్ను చూడాలని యేసయ్యా, నీ స్వరూప్యమునకు నేను ప్రతిబింబముగా మారాలని, నీ స్వరూప్యమునకు నేను ప్రతిబింబముగా మారాలని నాలో ఆశ కలుగుచున్నది, నా ఆశంత నీవేనయ్యా. నిన్ను చూడాలని యేసయ్యా, నిన్ను చేరాలని నాకు ఆశయ్యా, నీతో ఉండాలని కోరిక, నీలా ఉండాలని తలపు, నా హృదయంలో ఉప్పొంగే నీ ధ్యానమే, నీ గానమే, నా హృదయంలో ఉప్పొంగే నీ ధ్యానమే, నీ గానమే, నిన్ను చూడాలని యేసయ్యా, నిన్ను చేరాలని నాకు ఆశయ్యా, నీతో ఉండాలని కోరిక, నీలో ఉండాలని తలంపు. హల్లెలూయా.
మీ ప్రార్థనా అవసరతలకు మమ్మలను సంప్రదించవలసిన మా చిరునామా సిస్టర్ keziah Evangeline, యెరూషలేము స్తుతి ప్రార్థనా మందిరం, కాట్రావులపల్లి, జగ్గంపేట మండలం, తూర్పుగోదావరి జిల్లా. మా phone numbers nine double eight five one two eight zero five four మరియు nine seven zero four double seven six two double one.